పుస్తల తాడు తాకట్టు పెట్టుకుంటే నకిలీ మొక్కజొన్న విత్తనాలు అమ్మారని కన్నీరు మున్నీరైన మహిళా కౌలు రైతు ఆవేదన జరిగిన సంఘటన కలిచివేసింది. కౌలుకు వ్యవసాయం చేస్తే చివరికి వచ్చే పరిస్థితి అంటే సచ్చే పరిస్థితి వస్తుందంటూ కూడా పొలంలో కంటతడి పెట్టిన రైతును చూసి పలువురు నెటిజన్లు సోషల్ మీడియాలో ఈ వీడియోని వైరల్ చేస్తూ ఉన్నారు. సో మనం చూస్తూ ఉన్నాం కదా, ఒక మహిళా రైతు మొక్కజొన్న చేలు మధ్యలో కూర్చొని కంటతడి పెడుతూ కూడా తను ఏదైతే ఎండ తగలకుండా కట్టుకున్న తువాలు ఉందో ఆ తువాలతోనే ఆమె తుడుచుకున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. తన చేతిలో కొన్ని ఎండిపోయిన మొక్కలు, మొక్కజొన్న మొక్కలు మనం చూస్తున్నాం. చుట్టూ కూడా పెరిగి పెరగనట్లుగా దూరం దూరంగా ఉన్న మొక్కజొన్న చెట్లను మనం చూస్తున్నాం. మరి ఎందుకు ఆ మహిళా రైతు ఆవేదన చెందుతుంది అనేది ఇప్పుడు చూద్దాం.
బతుకుతున్నాం మేము. ఇప్పుడు కాదు, నేను 20-30 ఏళ్ళ కాంచి మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం. ఏ చేపలతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి. ఎన్ని మందులు తెస్తారో వాళ్ళు పోయి అసలు ఇట్ట మోసం ఎందుకు చేసిండు అసలు. బావ కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మందు తాగాడు చచ్చిపోయిండు. అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు మా బావ కొడుకు. ఇట్నే వ్యవసాయాల లాస్ వస్తే మా వెంకట్రావు అంతా ఉన్నాడు.
సో చూస్తూ ఉన్నాం కదా, మహిళా రైతు ఆవేదన చెందుతూ కూడా తనని ఎందుకు మోసం చేశారంటే, గతంలో మేము ఎన్నాళ్ళ నుంచో వ్యవసాయం చేస్తున్నాం, ఎప్పుడూ కూడా ఇటువంటి సిచ్యువేషన్ రాలేదు, నన్ను ఎందుకు మోసం చేశారు అని చెప్పి కూడా తన పక్కన కొన్ని పేపర్స్ పడున్నాయి. అయితే తను కొన్ని పేపర్స్ పట్టుకోవడం జరిగింది. మరి ఆ పేపర్స్ ఎందుకు పడున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి గ్రామానికి చెందిన నాయిని వెంకన్న సంతులాల్ వీళ్ళు పోడు దగ్గర 7 ఎకరాల చేను కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నారు. అయితే రైతుకి నకిలీ మొక్కజొన్న విత్తనాలు షాపు యజమాని అమ్మారు. అయితే ఏదైతే రైతుకి నకిలీ విత్తనాలు అమ్మారో దానికి సంబంధించిన పేపర్స్, అంటే అవి అమ్మేటప్పుడు కూడా కొన్ని పేపర్స్ ఇస్తారు. అంటే ఆ విత్తనాలు వాడినందుకు కానీ ఆ విత్తనాల్ని ప్రమోట్ చేసేందుకు నలుగురికి తెలిసేందుకు కూడా కొన్ని ఇస్తారు. అది కాకుండా ఆ విత్తనాల కవర్లు అవి పట్టుకొని ఉన్నారు. ఆ విత్తనాలు ఏదైతే కవర్లో వచ్చాయో ఆ విత్తనాల కవర్ని పట్టుకొని ఆ రైతు ఉన్నారు. అయితే ఇప్పుడు ఆమె నిలదీస్తున్నారు, ఇప్పుడు ఆ షాప్ యజమాని నకిలీ విత్తనాలు ఎందుకు అమ్మారు? ఎందుకంటే ఇప్పటికీ మొక్కజొన్న విత్తనాలు నాటి ఈ రైతులు కౌలుకి తీసుకున్న తర్వాత పొలంలో నాటి 45 రోజులు అవుతుంది. 45 రోజులకి మొక్కజొన్న మొక్కలు ఏపుగా పెరగాలి. కానీ ఇప్పుడు మొక్కలు ఒక్కొక్కటిగా చనిపోతున్నాయని రైతు దంపతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకు న్యాయం చేయకపోతే మా భార్యాభర్తలు ఇద్దరం కూడా ఇక్కడే ఇదే పంట చేనులో మందు తాగి చనిపోతామని కూడా ఇప్పుడు వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు 6-7 ఎకరాలు వేసినాం. బాబురావుల దగ్గరకు నేను మీరు కంపెనీ వాళ్ళని ఇగో ఈ ఇచ్చిండు మాకు.
మీకు ఇచ్చినది ఇదే మీకు ఇచ్చిన.
ఏం చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బావిలో నీళ్ళు ఉండవు. మా బాధ మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం. మేము కూలీ నాలుగు కూడా పోయేటోళ్ళం కాదు. ఎవరినైనా అడగండి, ఫలాని నాయన ఎంకన్నా అని అడగండి. మేము ఎవరితోనైనా గొడవలకు కూడా పోయేటోళ్ళం కాదు. ఎక్కడ ఎవరినైనా అడగండి.
ఆయనే ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా. మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము. నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను. మరి ఇట్లా జరిగింది. ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది? మేము 1,20,000 కౌలు కట్టినాం మేము దీనికి. దుంతానికి ఎకరానికి 18,000 నాగేంద్ర బాబు ట్రాక్టర్ తెచ్చి దున్నించుకున్నాం. అదే బండి అడిగినా తేడా ఉండదు. మీరు ఇత్తనాలు ఇస్తారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందటనే దున్ని మళ్ళీ మేము పైరు వేసుకుంటాం. మేమేమన్నా అబద్ధం ఆడేది అయితే కాదు. మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాల. ఇది బాబురావుల దగ్గరకు వచ్చిన నేను
సో వాళ్ళు ఏదైతే షాపులో ఆ మందులను కొన్నారో, మరోవైపు ఆ చేనుకు వేసే మందులు ఆ విత్తనాలు ఏవైతే కొన్నారో ఆ షాపు యజమాని పేరు చెప్తూ కూడా ఎప్పుడు వాళ్ళ దగ్గరే తీసుకుంటాం, ఈసారి ఎందుకు ఇలా చేశారని చెప్పి కూడా మేము నిన్న పంపించి క్వశ్చన్ చేయటం జరిగింది. అయితే వాళ్ళు ఇప్పుడు న్యాయం చేస్తే గనక ఇవన్నీ తవ్వేసి, అంటే ఈ మొక్కలన్నీ కూడా ఒకసారి దున్నేసి మరలా కూడా మేము మొక్కల్ని వేసుకుంటాం, కవులు కోసం ఇప్పటికే 1,20,000 రూపాయలు మేము కట్టామని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నకిలీ విత్తనాలు అమ్మిన షాప్పై కఠిన చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని కూడా ఈ రైతు దంపతులు వేడుకుంటూ ఉన్నారు. అయితే మనం చూస్తున్నాం, ప్రభుత్వం ముఖ్యంగా కూడా ఇప్పుడు రైతులు పంట వేసే టైము ఒక నెల ముందు నుంచి కూడా మనకి మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. రైతులు దుక్కి దున్ని పంటలు వేస్తారు, విత్తనాలు వేస్తారు. ఇలాంటి టైంలో నకిలీ విత్తనాలు రాకూడదు, నకిలీ విత్తనాలు అరికట్టాలి అని చెప్పి కూడా నకిలీ విత్తనాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు రైతులు. మరోవైపు షాపుల్లో కూడా నకిలీ విత్తనాలు కనిపించకూడదని చెప్పి ఇన్స్పెక్షన్స్ కూడా చేస్తూ ఉంటారు. అలాంటిది రైతులకి ఇప్పుడు నకిలీ విత్తనాలు ఇవ్వటం జరిగింది. వాళ్ళకి ఏ కంపెనీ నకిలీ విత్తనాలు ఇచ్చిందో ఆధారాలన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ షాప్ని సీజ్ చేయాలి, ఆ షాపు యాజమాన్యం మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మరి ఏ రైతుకు కూడా ఇటువంటి ఘటనలు జరగకూడదు. ఎందుకంటే పంట పండిన తర్వాత, పంట చేతికొచ్చిన తర్వాతే ఒకవైపు రైతులు గిట్టుబాటు ధర లేదని చెప్పి కూడా ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. మధ్యలో దళారులే దండుకుంటున్నారు తప్పితే రైతులకు చివరికి మిగిలేది ఏమీ ఉండటం లేదు. సంవత్సర కాలం కష్టపడి ఎండనక వాననక కష్టపడిన రైతులకు ఏమీ మిగలట్లేదు. అలాంటిది ఇప్పుడు స్టార్టింగ్ అంటే కవులకి 7 ఎకరాలు వాళ్ళు కవులకు తీసుకోవటం జరిగింది. దానికి 1,20,000 రూపాయలు వాళ్ళు కట్టడం జరిగింది. 1,20,000 కట్టిన తర్వాత వాళ్ళు చివరికి మొక్కజొన్న తీసుకొని 45 రోజులు అవుతున్నా కానీ ఆ మొక్క ఎదగటం లేదు. మరోవైపు మొక్కలు చనిపోతున్నాయి. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, మేము నకిలీ విత్తనాలు మాకు ఇవ్వటం జరిగింది, ఇప్పుడు 1,20,000 కట్టాము, ఆల్రెడీ 45 రోజులు ఒక వర్షాలు అయిపోతున్నాయి, వాళ్ళకి వర్షాలు ఆగిపోతున్నాయి. మరోవైపు ఎక్కువగా వర్షాలు పడినా పాడైపోతుంది పంట. ఇటువంటి అన్ని సిచ్యువేషన్స్లో భారతదేశ వ్యవసాయం అంటేనే వర్షాధారిత వ్యవసాయం. ఆల్రెడీ 45 రోజులు వాళ్ళు ఇప్పుడు వెనకబడిపోయినట్లు. ఇప్పుడు మళ్ళీ దుక్కుదున్న పంట వేయాలంటే ఇంకా టైం పడుతుంది. మరోవైపు ఇప్పటికీ ఆ విత్తనాల మీద ఇన్వెస్ట్మెంట్ చేయటం జరిగింది, ప్రతి రూపాయి కూడా లెక్కే. అలాంటిది ఇప్పుడు ఆల్రెడీ కూడా ఆ విత్తనాలు తీసుకోవటం, మోసపోవటం అనేది జరిగింది. ఇప్పుడు కనుక మాకు న్యాయం చేయకపోతే 7 ఎకరాల పంటలో ఇక్కడే మేము మందు తాగి చనిపోతామని కూడా ఇప్పుడు ఆ రైతు కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. ఆ షాపు యాజమాన్యంపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పుడు వాళ్ళు కోరుతూ ఉన్నారు.
అందరి మంచిగా ఉన్నాయి చూడు. బాబురావుల దగ్గరకు వచ్చిన నేను మీరు కంపెనీ వాళ్ళని ఇగో ఈ ఇచ్చిండు మాకు.
చేసినట్టు రోజుకు రోజు మళ్ళీ బావిలో నీళ్ళు ఉండవు. మా బాధ మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం. మేము కూలీ నాలుగు కూడా పోయేటోళ్ళం కాదు. ఎవరినైనా అడగండి, ఫలాని నాయన ఎంకన్నా అని అడగండి. మేము ఎవరితోనైనా గొడవలకు కూడా పోయేటోళ్ళం కాదు. ఎక్కడ ఎవరినైనా అడగండి. ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా. మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము. నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను. మరి ఇట్లా జరిగింది. ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది? మేము 1,20,000 కౌలు కట్టినాం మేము దీనికి. దుంతానికి ఎకరానికి 18,000 నాగేంద్ర బాబు ట్రాక్టర్ తెచ్చి దున్నించుకున్నాం. అదే బండి అడిగినా తేడా ఉండదు. మీరు ఇత్తనాలు ఇస్తారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందటనే దున్ని మళ్ళీ మేము పైరు వేసుకుంటాం. మేమేమన్నా అబద్ధం ఆడేది అయితే కాదు. మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాల.
ఇటు నేను చేసేది చెప్పు మరా. నేను అసలు షాపు పోనా, నా పిల్లగాడు పోతాడు చదువుకున్నాడు అని పోతాను. ఇప్పుడు 6-7 ఎకరాలు వేసినాం, 14 ప్యాకెట్లు వేసినాం. నేను మెల్ల తాడు కుదవబెట్టి, ఇగో ఈ తాడు కుదవబెట్టి నేను తెచ్చి 45,000 ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించిన నేను. మరి ఇటు నేను ఇప్పుడు 3 రోజులు అవుతుంది, 20 రోజుల పైరైంది. అగో తేజ బాబురావుని పిలిచిన, అగో భద్రు ఉన్నాడు, అగో రాజు ఉన్నాడు, అగో అశోక్ వాళ్ళు ఉన్నారు. అగో వాళ్ళ మొక్కజొన్న ఎత్తానికి పోయినాం మేము, సైజుల మొక్కజొన్న ఎత్తానికి పోయినాం మేము. అందరి మంచిగా ఉన్నాయి. చూడండి, మీరు చూడండి, కర్రలు ఇది చచ్చినాయో చూడండి. మరి ఏంది, నీరు తోట ఎత్తాను, నీరు పోతే పోయింది. ఇయ్యారు మొక్కజొన్న వేసుకున్నాం. మరి ఏంది మా పరిస్థితి ఏంది? ఏం న్యాయం చేస్తారు?
అట్ట మోసం చేయొద్దు అండి. నన్ను కాదు మోసం చేసేది, ఏ షాపులైనా అట్ట మోసం చేయొద్దు. ఏదన్నా ఉంటే నిజాయితీగా పెట్టుకొని బతకాల. ఎవడైనా షాపాడు నాకు ఇయ్యకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు. మేము కష్టపడి మేము బతుకుతున్నాం. మేము కూలీ నారి పోలేకనే ఉన్నవా, రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము. ఇప్పుడు కాదు, నేను 20-30 ఏళ్ల కాంచి మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం. ఏ షాపులతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి. ఎన్ని మందులు తెస్తారో వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండు అసలు? బావ కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మందు తాగాడు, చచ్చిపోయిండు. అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిండు మా బావ కొడుకు ఇట్నే.